రోడ్డు నిర్మాణ పనుల్లో అవినీతికి పాల్పడితే సంబంధిత అధికారులు, కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకుంటానని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరిస్తున్నా క్రింది స్థాయి అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తుండటంతో కాంట్రాక్టర్లు చేతివాటం ప్రదర్శిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. నెల్లూరు జిల్లా సైదాపురం మండల కేంద్రం నుండి గూడూరు వైపు నాలుగు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన రోడ్డు నెల రోజులు గడవకముందే ధ్వంసమైంది. రోడ్డు నిర్మాణ పనులు చేపట్టిన సంబంధిత కాంట్రాక్టర్ నాసిరకంగా రోడ్డు నిర్మాణం చేపట్టారని స్థానికులు ఆరోపిస్తున్నారు. నెల రోజుల వ్యవధిలోనే అక్కడక్కడ గుంతలు పడడంతో ఎన్నో ఏళ్లుగా రోడ్డు నిర్మాణం కోసం ఎదురుచూసిన స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు నిర్మాణం కోసం జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా నిధులను విడుదల చేశారని, అధికారులతో కాంట్రాక్టర్ కుమ్మక్కై రోడ్డు నిర్మాణాన్ని నాసిరకంగా చేపట్టారని స్థానికులు విమర్శిస్తున్నారు. సైదాపురం నుండి తురుమెర్ల వరకు చేపట్టిన నూతన రోడ్డు నిర్మాణంలో సంబంధిత కాంట్రాక్టర్లు అవినీతికి పాల్పడుతున్నారని స్థానికంగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కాంట్రాక్టర్ అగ్రిమెంటులో పొందుపరిచిన విధంగా పనులు చేయకుండా ఇష్టారాజ్యంగా నాసిరకంగా పనులు చేపడుతున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ ప్రాంతంలో జరుగుతున్న రోడ్డు పనులపై విచారణ చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
ఆ రోడ్డు నెల పదిహేను రోజుల్లో రెండు కోట్ల రూపాయల నిధులు వెచ్చించి, ప్రజాధనాన్ని వెచ్చించి ఆ రోడ్డుని చేస్తే, కాంట్రాక్టర్ టైం బాగుండి, దీనిలో బాధ్యులైన అధికారుల టైం బాగుండి, ఈ సంవత్సరం నెల్లూరు జిల్లాలో నవంబర్ మాసంలో సక్రమంగా వర్షాలు పడలేదు. అతి తక్కువ వర్షపాతం నమోదయ్యింది. మామూలు వర్షపాతం కానీ ఇక్కడ నమోదై ఉండి ఉంటే ఈ పాటిగా ఈ రోడ్డు పరిస్థితి నేను చెప్పాల్సిన అవసరంలా. పది మంది ప్రజలు ఏంట్రా ఈ ప్రభుత్వం వేస్తే నాలుగు రోజులు కూడా నిలవలేదు, మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు, మంచి నాయకులు అని చెప్పుకుంటున్నారు, ఇదేనా వీళ్ళు చేసే పని అని చెప్పి మా నోళ్లల్లో ఊచేటువంటి పరిస్థితులు వచ్చాయి. వాళ్ళు చెప్తున్నా అలాంటి పరిస్థితులు రాకూడదని, అలా పది మంది చెప్పుకోకూడదని, మేము అనుకుంటున్నట్టు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పుకోవటానికి మాకు ధైర్యం ఉంది కాబట్టి, మేమేమీ వ్యక్తిగతంగా ఆశించడం లేదు కాబట్టి, స్వార్థపూరితంగా లేము కాబట్టి ఎక్కడా కూడా ఇలాంటి పరిస్థితులు మేము ఉపేక్షించే అవసరం కానీ అవకాశం కానీ లేదు. ఇక్కడ ఇది తొలి దశ, ప్రభుత్వం వచ్చినటువంటి తొలి ఆరు నెలల్లో ఉన్నాం. ఈ దశలోనే మేము ఇలాంటి కట్టడి చేయకపోతే తదుపరి నాలుగున్నర సంవత్సరం మేము ఏ విధంగా కట్టడి చేయగలం ఇలాంటి దుర్మార్గాలని చెప్పి నేను అడుగుతున్నా. అందుకే స్వార్థరహితంగా ఎక్కడ కూడా ఇలాంటి పరిస్థితులు ప్రజలకు ఉపయోగపడే పరిస్థితులు, ప్రజలకు సంబంధించి అభివృద్ధి చేసిన కార్యక్రమాల్లో ఏ అవినీతి జరిగినా ఏమాత్రం ఉపేక్షించకుండా మా శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకెళ్ళటం, అలాగే మా మంత్రుల దృష్టికి తీసుకెళ్ళటం, మా అధినాయకత్వం దృష్టికి తీసుకెళ్ళటం. అంటే ఇక్కడ ఏంటంటే ఒక బాధ్యత తీసుకుంటున్నాం. ఇక్కడ ఏదో నేనేదో నా వ్యక్తిగత ఇమేజ్ కోసం కాదు, ఒక బాధ్యత, ఈ కూటమి ప్రభుత్వం తరఫున పనిచేస్తున్న ఒక కార్యకర్తగా ఒక బాధ్యత తీసుకొని ఆ బాధ్యత కారణంగా మా ప్రభుత్వానికి మంచి పేరు రావాలని, మేం చేసిన ఈ కార్యక్రమానికి, మేం చేసిన ఈ అభివృద్ధికి పది మంది మెప్పు పొందాలని చెప్పే ఒక ఉద్దేశం తప్ప ఇందులో వ్యక్తిగతంగా ఏ విధమైనటువంటి, నా కాంట్రాక్టర్ గారు ఎవరో తెలియదు, అధికారులు తెలుసు, ఎవరు పని చేయించారో, ఎలా చేశారో కూడా తెలుసు. ఎందుకంటే ఇక్కడ కొంచెం స్ట్రిక్ట్ ఆఫీసర్ ఉన్నారనుకోండి, ఆ ఆఫీసర్ ఆధ్వర్యంలో చేస్తే నేను అనుకున్నటువంటి ఆదాయం రాదనుకోండి, ఆయన తీసి పక్కన పెట్టేశారు. ఒక అధికారి ఇక్కడ జాబ్ లో ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో జరుగుతున్న పనులన్నీ ఆ అధికారి దృష్టిలో, ఆ అధికారి అజమాయిషీలో జరుగుతాయా లేదా? పర్టికులర్ గా ఈ వర్క్ నువ్వు కాదు, ఈ వర్క్ ఆయన, ఆ వర్క్ ఆయన అంటే, ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ ప్రాంతానికి ఒక జేఈ ఉన్నారు, ఆయన పేరు నేనే అనుకోండి, నేను శ్రీనివాస్ చౌదరిని. ఇక్కడ నాలుగు పనులు జరుగుతున్నాయి. ఒక పనికి శ్రీనివాస్ చౌదరి, ఇంకొక పనికి శివ, ఇంకొక పనికి వెంకట్, ఇంకొక పనికి హేమలత, ఇంకొక పనికి పుష్పలత రారు కదా. అన్ని పనులకి ఆ కన్సర్న్ అధికారి ఉంటాడు కదా. Is only the person to responsible for everything కదా. మరి why he can avoid that person, why he can avoid that official? Because of is non corrupted. కాబట్టి ఈ కాంట్రాక్టర్ కి తనంటే ఉపయోగపడి. ఇక్కడ ఏం జరిగిందంటే స్థానికంగా ఉన్నటువంటి అధికారులని లీవ్ పెట్టించారు. వేరే వాళ్ళని తీసుకొస్తే వీళ్ళు చేసేటువంటి పని వల్ల తరువాత ఏమన్నా ఇబ్బందులు జరుగుతాయేమో ఈ ప్రభుత్వంలో అని చెప్పేసి వాళ్ళు కూడా భయపడి వాళ్ళు కూడా లీవ్ పెట్టి, అనారోగ్యంతో లీవ్ పెడుతున్నాం అని చెప్పి మెడికల్ లీవ్ పెట్టి ఒక కొలీగ్ తో వాళ్ళ కష్టాన్ని చెప్పుకుంటూ ఏడ్చినటువంటి పరిస్థితి. ఒక మహిళా అధికారి. ఇవన్నీ విషయాలు కూడా కలెక్టర్ గారికి మేము ప్రూఫ్స్ ఇవ్వటం జరిగింది గతంలో. దరిమిలా ఆయన ఎస్సీ గారితో మాట్లాడాడు. కానీ ఇక్కడ ఏమాత్రం ఖాతరు చేయకుండా ఎవరి పని వాళ్ళు చేశారు. దీని విషయం మీద కఠిన చర్యలు తీసుకోవాలి, ఏమాత్రం ఉపేక్షించాల్సిన అవసరం లేదు. గత అనుభవం దృష్ట్యా నేను ఒక డిమాండ్ చేస్తున్నా. ఈ రోడ్డు వస్తే స్నేహంగా ఉన్నాడు, చిన్న వర్క్ మనం యాడ్ చేయాలని డ్యామేజ్ చేస్తే వీళ్ళని బ్లాక్ లిస్ట్ లో పెడతాం అనేటప్పుడు రోడ్డు నాని వాళ్ళ మామయ్య అక్కడ నుంచొని కంప్లీట్ గా పతాంజలి గారు ఈ రోజు లేడు, చనిపోయాడు, అయినా చెప్తున్నారు మొత్తం A to Z stream line చేసేసారు. B T road is this B T road? B T road period of one and half month. Specs ఒకసారి చూడండి, ఏం కాదు, ఇది month one and half month. Okay, edge ఏదన్నా హెవీ వెహికల్ మిస్ చేసింది అనుకోకుండా ఏదో జరిగింది అనుకో. What is this? Middle of the road and the walking track is there. It is walking track. So high pressured area. One, you see this one?
What is this? ఈ రోడ్డుకు సరిపోయినంత ప్యాకింగ్ ఉండి, అంటే బాటం ఎప్పుడూ కూడా ఫౌండేషన్ బిల్డప్ ఉండాలి. వెట్ మిక్స్ పోసారు, కనీసం వాటర్ ఇచ్చింది లేదు. వన్ డే ఊరికి అలా tractor one day two days అలా తిరిగేసి వదిలేసి. ఎంత టైం తీసుకోవాలి గ్యాప్? ఒకసారి వెట్ మిక్స్ చేసి వాటర్ ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులు మెయింటైన్ చేసిన తర్వాత బీటీ వేయాలి? బీటీ లేయర్స్ ఎన్ని? అసలు అగెనెస్ట్ అగ్రిమెంట్ కదా చేశారు. సింగిల్ వెహికల్ ఒకేసారి బీటీ వేసుకుంటూ వెళ్లాల్సిన రోడ్లో టూ వెహికల్స్ టూ టైమ్స్ వేశారు. కనీసం ఆ జాయింట్ కలిసిందా? You look into this, what is this? అలాగే same track, left side track చూడు, what is అంటే టైర్ ట్రాక్ చూడు, డౌన్ అయిందా లేదా, షింక్ అయ్యి ఇక్కడ ఎక్స్పాన్షన్ ఆఫ్ the surface వచ్చిందా లేదా? సో అనదర్ ఫైవ్ ఫైవ్ మంత్స్లో ఫినిష్ అయిపోతుంది రోడ్ అంతా డ్యామేజ్.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ నాలుగో తేదీన నెల్లూరు నగరంలోని పంతొమ్మిదవ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.